కోసుకురమ్మంటావా? అంటే మాట ఇనదు. ఆ చెట్లలో పోయి ఆ కాయ కోసుకురమ్మని చెప్పేసి అందుద్దు లేదో, కాయ అయితే పైన ఉన్నది. ఇక్కడ ఒక పండు కాయ అంటే అబ్బా, పొద్దున్నే లేవగానే 2 లీటర్ వాటర్ తాగాలంటే ఏం తాగుతామండి? ఒక ఏం తినకుండా.
లీటర్ చాలు, 2 లీటర్ ఏం అవసరం లేదు.
ఇప్పుడు లీటర్ వాటర్ కదా ఇవి. ఇందాక ఇచ్చిన ఒక పావు లీటర్ లేదా? లీటర్ బాగా తాగానా లేదా? సరే కానీ ఓ బొబ్బస్కాయ కోస్తా. ఇది ఇంకా పండలేదు, ఇది కొంచెం దోరకాయగల ఉంది. ఏం కాదు, తెంపనా? లాస్ట్. ఇంకా వీళ్ళకి చెట్లు చూపిస్తా ఆగు. గోడ వైపు ఉన్నాయి, అటువైపు. ఇక్కడ ఉన్నది ఒక చెట్టు అండి. మేము తిని వేయంగా గింజలు పడ్డాయి కదా, అగో ఆ చెట్లు మొలిసిన కాయలు కూడా చూడండి ఒకసారి. కాయ పండింది అది కూడా.
చిన్నది పండింది. ఓజ్ మస్తు స్వీట్ छ ఎందుతి కంటే.
అది చిన్నగా ఉన్నది, అది దోరకాయ పండిందిలే కానీ చిన్నగా ఉంది.
ఓజ్ మస్తు స్వీట్.
అది కోసుకురమ్మంటావా? ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ మా గోడ అవతల వైపు గింజలు పడ్డాయి కదా తిని వేసినప్పుడు, ఆ కాయలు చెట్లు కూడా మొలిచినాయి. ఇప్పటికి చాలా తిన్నాం ఈ కాయలు, చెట్టు కాయలు కూడా. ఇగో ఇంకో కాయ కూడా పండింది ఆల్రెడీ. ఇప్పుడు అటువైపుకి వెళ్ళి కోసుకురమ్మంటారు. మరి ఆ చెత్త చెదారం ఎట్లా పోవాలా, ఏం చేయాలా? ఆ కనిపించే కాయ కూడా కోసుకురమ్మంటున్నారు. ఇక అటువైపు వెళ్ళి కోసుకొస్తా ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి, నేను మీ బాలు, చూడు మామ YouTube channel. First time మా ఛానల్ మీరు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వద్దంటే మాట వినదు. ఆ చెట్లలో పోయి ఆ కాయ కోసుకురమ్మని చెప్పేసి ఇంట్లో. చూడు ఎట్లున్నాయో రాళ్ళు, ఈ చెట్లు ముళ్ళు చెట్లు ఎట్లున్నాయో. కాయ కనబడితే చాలు మనసు ఆగదు, కోసుకరా కోసుకరా కోసుకరా. ఇంటి ముందు ఉన్న చెట్టు కాయలు తినలేకపోతా అంటే మళ్ళీ ఈ పక్క చెట్టు ఆ కాసిన మొలిసిన చెట్టు కాయలు వస్తున్నాయని చెప్పేసి పండుకాయ ఉందని చెప్పేసి కోసుకరమ్మంటున్నాడు. చూడు ఎట్లున్నాయి చెట్లు. ఆ చెట్లలో ఏమైనా పాములు గీములు ఉంటే ఏంటి పరిస్థితి? ఏ గింత అంతే ఉందా కాయ అది?
అది తీయగుంటది ఆ చెట్టు కాయలు.
అది తీయగానే ఉంటుందిలే, తింటే అన్నీ తీయగానే ఉంటాయి, తీయగ లేకుండా ఎట్లుంటుంది? ఇప్పుడు ఈ చెట్టు కాయ అందదు నాకు.
నువ్వు కర్ర తీసుకెళ్ళలే?
దానికి చెట్టుకి కర్ర, దానికి ఇంకా నయం. ఇక్కడ నిలబడడానికి ఉందిలే హైటు.
రోజు అమ్మ ఎట్లా కోసుకొస్తుంది?
అమ్మకు వస్తుంది. అమ్మ ఎట్లా వస్తుంది అంటావా? కర్రతో ఇట్లా కొడుతుంది, కింద పడుతుంది. మనం అట్లా చేయంగా. కింద ఒక బండ ఉన్నది, బండ మీద కాలు పెట్టి ఎక్కుతున్నా, అందుద్ది లేదో. కాయ అయితే పైన ఉన్నది. ఓకే, అందేటట్టే ఉన్నది.
నువ్వు ఆ కాయ తీసుకురాకపోతే ఇవాళ ఇంట్లో ఎంట్రీ లేదు.
ఏంటి?
ఇవాళ కాయ తీసుకురాకపోతే ఇంట్లో ఎంట్రీ లేదు.
ఇంట్లో ఎంట్రీ లేదా? ఫస్ట్ నువ్వు వెళ్ళకుండా చూసుకో బయటికి. మా అత్త నా పార్టీ, నీకు తెలియదా? అందట్లేదు పిల్ల. ఇంకో రెండు కాయలు దోరకాయలు ఉన్నాయిలే, కానీ ఇది ఒక్కటే కొంచెం కలర్ వచ్చింది. కర్రతో కొట్టాల్సి వస్తుంది, అందట్లేదు నాకు, కానీ కర్రతో కొట్టి తీస్తా, తెంపుతా. ఏది కర్ర ఇది, అది కూడా ఇరిగిపోయినట్టుంది ఇప్పుడు చెట్లు కొట్టేటప్పుడు.
ఇది ఉంది, ఇయ్యాలా?
దొరికిందిలే. నేను చేత్తో కోద్దామని అనుకున్నాను, అది చేతికి అందట్లేదు. అబ్బా షిట్, కింద పడ్డది.
ఇగో ఈ కాయ కోసం నాకు ఈ చెట్లలో పంపించారండి మా వాళ్ళు. అందుకుంటా అయ్యేనా? వద్దా? ఇంకో రేపు ఎల్లుండిలో కానీ ఇగో ఈ కాయలు అయితే వస్తాయి. కలర్ వచ్చేసినాయి లైట్గా. ఇదొక చెట్టు, అగో ఆ చెట్టు కూడా కాయలు ఉన్నాయి.
రేగ్గాయలు, రేగ్గాయలు ఉన్నాయి, ఏరకరా.
రేగ్గాయలా?
అగో అటు అటు. మొన్న ఏరాం చూడు, ఆ చెట్లకు రేగ్గాయలు ఉంటాయి, అవి తీసుకురా.
మొన్న కోసినప్పుడే కొన్ని కొన్ని ఉండేలే పిల్ల, ఇప్పుడు ఏమున్నాయి దాని మీద? చూస్తా ఆగు. ఇగో ఈ చెట్టుకు రేగ్గాయలు ఉన్నాయంట, ఏమైనా కనిపిస్తున్నాయా చూడండి ఒకసారి. అన్ని ఆకులు రాలిపోయి చెట్టు ఎండిపోయే టైంలో రేగ్గాయలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి వీళ్ళకు? ఓ కింద అన్ని ఎండిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్ రేగ్గాయలు. అన్ని ఎండిపోయినాయి, లేవే కాయలు. ఎండిపోయిన ఎరక రావాలా? ఏంటండి ఈ బాధ? ఇటు చూడండి మా ఇల్లు, పక్కన చూడండి ఇక రేగు చెట్టు, అక్కడ చూడండి బొబ్బరి చెట్లు. అన్నీ మా ఇంటి పక్కన దొరుకుతున్నాయండి మాకు. బయటికి వెళ్ళి ఎక్కడో అడవిలో పోయేసి కాయలు కోసుకొని తినేంత అవసరం లేకుండా. ఓకే ఫ్రెండ్స్, కాయలు అయితే కనిపిస్తున్నాయి కానీ కొంచెం ఎండిపోయిన కాయలు అయితే ఉన్నాయి రేగ్గాయలు. నెల రోజుల క్రితం వచ్చాము ఈ చెట్టు కింద, చాలా కోసుకుపోయినాం కానీ మళ్ళీ ఇప్పుడు వచ్చాను. చూస్తున్నారా చెట్టు కాయలు అయితే చాలా ఉన్నాయి, కింద ఎండిపోయి ఉన్నాయి కానీ బాగున్నాయి. ఎవరైనా వీడియో తీసేటోళ్ళు ఉంటే మంచిది, నాకు కూడా ఏరుకోవడానికి బాగుండేది.
చిన్నప్పుడు గొడ్లలో పోయేటోళ్ళం, గొడ్లలో పోయి చెట్ల కింద పోయి కూర్చొని తినుకుంటూ వచ్చేటోళ్ళం. ఈ రెగ్గాలు ఏరుతుంటే చిన్నప్పుడు గుర్తొస్తున్నాయి ఫ్రెండ్స్. నాకు తెలిసి చిన్నప్పుడు మళ్ళీ అవి గుర్తు తెచ్చుకోవాలంటే మళ్ళీ ఒక 25 ఏళ్ళు వెనక్కి పోవాలనిపిస్తుంది. కానీ మళ్ళీ వెళ్ళలేము, ఊహించుకోవడం తప్ప. ఇక చూడు, ఇందులో పైన చూడడానికి బాగానే ఉంది, లోపల మాత్రం పురుగులు. ఇది ఒక కాయ తీసి చూద్దాం. చూసారా పురుగు కనిపిస్తుందా? అమ్మో, ఈ కాయలు తీసుకుపోయి పిల్లలకి ఇస్తే రోగాలు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఏరిన కాయలు కూడా పడేస్తున్నాను, బాగాలేవు. చూడ్డానికి బాగానే ఉన్నాయి కానీ లోపల తెంచి చూస్తుంటే పురుగులు ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, నా కాయ కోసం వచ్చిన, మళ్ళీ కాయ మర్చిపోతే మళ్ళీ ఇంట్లో రానియరు. చాలా బోలెడు చెట్లు ఉన్నాయి ఇక్కడ, రేగు చెట్లు. ఇదొక చెట్టు, అదొక చెట్టు. ఇక వచ్చిన పని అయిపోయింది ఫ్రెండ్స్. ఈ గడ్డి మొత్తం పీకాలి. ఈ గడ్డి మొత్తం క్లీన్ చేస్తా. ఇంకో పక్క అటు కిందికి వెళ్ళి తెంపిన కాయ ఇది, ఇంటి ముందున్న చెట్టు కాయ ఇది.